ఆడ లైటింగ్ వస్తలే.
మాట్లాడండి సార్, స్టార్ట్ చేయండి.
ఎన్నో సంవత్సరాలుగా లీజుకుంటూ ఇక్కడ ఉన్న మా Telangana short film makers welfare association సభ్యులు వేముల అశోక్ గారి థియేటర్ను కూల్చేయడం, షాపులను తీసేయడం మేము Telangana short film makers welfare association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అమానుషం. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా లేనిది, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, ఎంతోమంది ఇక్కడ ఉపాధి పొందుకుంటూ ఇక్కడ బతుకుతున్నారు. ఎన్నో కుటుంబాలను ఈరోజు ప్రభుత్వం రోడ్డున పడేసిందా, లేకపోతే సింగరేణి వాళ్ళు పడేసిందా, మున్సిపల్ వాళ్ళు చేసిందా, ఎవరు చేసిందా అర్థం కాని పరిస్థితుల్లో ఒక దొంగల్లాగా వచ్చేసి దీన్ని కూల్చివేయడం అనేది చాలా దారుణం. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ స్థలాన్ని, ఆయన స్థలం ఆయనకే ఉంది, కోర్టులో ఉన్నది కనుక ఇప్పుడు ఎవరు కూడా దీన్ని ఏం చేయలేరు. ఇప్పటికైనా మీకు మంచి పేరు ప్రతిష్టలు రావాలంటే మీరు సింగరేణి అధికారులా, లేకపోతే ఎవరో మీరు మున్సిపాలిటీ వల్ల, లేకపోతే రాజకీయ ప్రమేయం ఉన్న వల్ల ఎవరైనా కానీ మళ్ళీ అశోక్ గారి జాగాలో అశోక్ గారే ఒక మల్టీప్లెక్స్ కట్టి చాలా మందికి షాపింగ్ కాంప్లెక్స్ వేసి అందరికీ ఉపాధి కల్పించే విధంగా ఆయన ప్రోత్సహించి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లేదా థియేటర్ లేకపోతే మల్టీప్లెక్స్ కట్టే విధంగా ఆయన ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. మేము ఆయనకు జరిగిన అన్యాయానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే ఆయనతో ఈ తెలంగాణలో ఉన్న షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అందరూ ఆయనకు అండగా ఉంటారు. మేము కూడా దీనికోసం ఆయన కోసం పోరాటం చేస్తాం. మా సభ్యులకు ఎవరికి అన్యాయం చేసినా మేము ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించాలి. మీ పరువు ప్రతిష్టలు తీసుకోవడం కన్నా మీ పరువు ప్రతిష్టలు నిలబెట్టుకోవాలంటే ఆయనకు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇది మా డిమాండ్. ఇక్కడ నుంచి మీరు కనుక ఆయనకు అన్యాయం చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము దీనికి దీని మీద ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.